ఆహా, సో అది ఈ చక్కటి కంపోజిషన్ యొక్క చరణం. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే, జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా వస్తుంది. అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, ఓకేనా? అయితే జాయిన్ అంటే ఏంటి అంటే, జాయిన్ అయితే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. జాయిన్ పై క్లిక్ చేయండి. చేస్తే 2 నిమిషాల వీడియో కనపడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. కీబోర్డ్ కోర్స్ ఒకటి ఉంది, అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం. నేను రూపొందించిన కోర్సు కింద సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్లో వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అది వచ్చే మాసం అంటే జూన్ 2025 అయిపోతుంది ఆ కోర్సు. దాని తర్వాత guitar కోర్సు ఉండొచ్చు, లేదా మ్యూజిక్ థియరీ కోర్సు ఉండొచ్చు. ఈ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు కూడా చెప్తుంటాను, మీరు చాలా చక్కటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. అయితే జాయిన్ అనేది ఐఫోన్లోనూ లేదా మిగతా యాపిల్ డివైజెస్లోనూ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మేము మా వైపు నుంచి చేసేదేమీ లేదు. ఈ జాయిన్ అవడం అనే ప్రక్రియ సులువుగా జరిగిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. సో ఈ చక్కటి కంపోజిషన్ vaana vallappa vallappa అనే పాట యొక్క మన స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతం జస్ట్ మొదలైందనమాట. ఒక వాయిస్ ఎఫెక్ట్స్ లాంటివి వస్తుంటే అక్కడి నుంచి మనం కొనసాగించాలి. దాని తర్వాత మనకి guitar వినబడుతుంది. Guitar, so E minor chord, ఎందుకంటే స్కేల్ ఈ కాబట్టి, మూడు శృతి కాబట్టి ఆ ఈ మైనర్ కార్డ్. పైగా దాంతోపాటు నీ నీ టు ఇచ్చి మళ్ళీ నీ స ఇట్లా ఒక 2 సార్లు వస్తుంది, 3 సార్లు. దీని తర్వాత strings స ని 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 స రే గ మ ప the the ప మ ద ప ప మ గ రి స ఇది మొదటి సంగీతంలో వచ్చిందే, మళ్ళీ ఇక్కడ రిపీట్ చేశారు strings మీద. ఇక్కడ కార్డ్స్ ఏంటంటే మళ్ళీ guitar మీద so E minor, A minor, అలాగే బి మేజర్, ఈ మూడు వస్తాయి. దీని తర్వాత మళ్ళీ ఆ వుడ్ విండ్ ఏదైతే ఉందో థీమ్ బిట్ అనుకోవచ్చు, ఈ పాటలో ముందు కూడా వచ్చింది, అది మళ్ళీ వస్తుంది. సో అది వచ్చాక మళ్ళీ వాయిస్ ఎఫెక్ట్స్, సౌండ్ ఎఫెక్ట్స్ వస్తాయి. దాని తర్వాత మనకి హరిహరన్ గారు చరణం మొదలు పెడతారు.
ప ప ద ప మ గ మ మ స స గ ప ప ద ప మ గ ప మ.
మా నుంచి సా స్లైడ్. ఇవే లైన్స్ సుజాత గారు కూడా పాడతారు, చిన్న తేడాలు, రెండు గమకాలు. సారీ, ఆ మాకి గమకం వేశారు. తర్వాత ఆ రెండోసారి కూడా మా మీద ల్యాండ్ అయినప్పుడు అక్కడ కూడా గమకం వేశారు. దీని తర్వాత హరిహరన్ గారు తర్వాత లైన్ గమపని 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 పని నిరి సదా దాటు గమనించాలి. ఈ గమపని అన్నప్పుడు మీ నుంచి గా స్లైడ్ అన్నమాట. అయితే ఇదే లైన్ మళ్ళీ సుజాత గారు పాడతారు. ఇప్పుడు ఆఖరిలో చరణ చివరిలో హరిహరన్ గారు ఒక హమ్మింగ్.
సగ సగ మరి గరి సని సగ సగ గరి.
ఇక్కడ కార్డ్స్ ఏంటంటే so E minor, D major, C major, B minor ఆ నాలుగు కార్డ్స్ అక్కడ యూజ్ చేశారు ఆ హమ్మింగ్కి. అయిపోయిందా? ఇక్కడి నుంచి మనకి మధ్య పల్లవి సుజాత గారు ఒక సంగతి పాడారు. ఏంటి అంటే గమకం లేకుండా అన్నారు.
ని సరి ని స రే గ రి స రి స ని స ని ద ని ప ద ని స ని స.
ఓకేనా? సో ఇది సంగతి అయిపోయింది. మూడవ సంగీతం recorder. Recorder ముందు స్వరాలు చెప్పేస్తాను.
మ ప స రి స ని స రి మ ప మ రి గ రి ని స
మ బ ని బ మ బ మ. ఇక్కడ దాకా చూద్దాం. తర్వాత
రి గ రి స రి గ రి స రి గ రి స రి.
తర్వాత మళ్ళీ
బ స రి స ని స రి గ రి స బ స రి స ని స రి గ రి స ని స.
అక్కడ మళ్ళీ ఒక మూడే మూడు స్వరాలు ప ప ప అని ఫ్లూట్ మీద వినపడుతుంది. అది అయిపోయిన తర్వాత క్షమించండి, డ్రమ్స్ వస్తాయి, డ్రమ్ రోల్స్ వస్తాయి. తర్వాత దానితో పాటుగా షౌట్స్, విచిత్రమైన షౌట్స్ వినపడతాయి, శబ్దాలు, అరుపు, అరిచినట్టు శబ్దాలు, క్షమించాలి. దాని తర్వాత ఫీమేల్ కోరస్ స్వరాలు ఏంటంటే
ని స ని స రి రి స స స ని ద ప మ ప ద ని ద ప మ గ మ ప ద ప మ గ రి గ మ మ ద ప మ ప.
అయిందా? ఇక్కడంతా కూడా దావా, ఇందాక దాటు వచ్చింది చరణంలో, ఇప్పుడు మళ్ళీ దావా. ఇది రెండోసారి వస్తుంది, రెండోసారిలో చిన్న తేడా, సారీ. ఇది అయిన తర్వాత సో ఇక్కడ మళ్ళీ నీవన్ గమనించారు కదా మీరు ఇందాక ఈ మూడో సంగీతంలో రికార్డర్ తర్వాత ఈ ఫీమేల్ కోరస్, ఫ్లూట్ అన్నీ కూడా నీవన్ అనమాట. సో దాంతో మూడో సంగీతం అయిపోయింది. ఇక్కడ ఏం చేశారంటే అనుపల్లవి స్వరాలు ఏదైతే ఉన్నాయో డబుల్ ఫ్లూట్, ఆక్టేవ్ ఫ్లూట్ మీద ఇచ్చారు.
రి గ ప రి గ ప రి గ ప గ ప ప ప ని ద మ ప మ ప. అక్కడ నీ లేదు కాబట్టి రెండోసారి ప ని ద ప మ ప మ గ మ ప మ గ మ. అర్థమైందా? అంతే. అక్కడతో మూడో సంగీతం అయిపోయినట్టే. ఇప్పుడు రెండో చరణం నుంచి చివరి పల్లవి దాకా సంగతులు ఉన్నాయి, అవి చూసేస్తే మూసేసేయచ్చు ఈ వీడియో. ఆ సంగతులు ఏంటి అంటే, రెండో చరణంలో
గ ప
అంటే పా నుంచి మా స్లైడ్ చేశారు, అర్థమైందా? తర్వాత సుజాత గారు
గ ప ని ప ని ని స స ద ని ద ప మ.
మళ్ళీ దాటు ఇక్కడ గమనించాలి. అయిపోయిందా? ఇప్పుడు ఆఖరి లైన్ ఉంది కదా, అది సుజాత గారు పాడతారు, అంటే హమ్మింగ్. అది సంగతి
సగ సగ గ ప మ రి.
సుజాత గారు పాడింది అంతే. ఇప్పుడు ఆఖరి పల్లవికి వచ్చేసాం. ఇక్కడ అనుపల్లవిలో హరిహరన్ గారు ఒక సంగతి, అంటే అక్కడ డి మేజర్ కార్డ్లో నోట్స్ ఇచ్చారు
మరి సని
అని పాడారు, అదొక సంగతి. తర్వాత ఇప్పుడు సుజాత గారు
జరిగ ప
మాటు చిన్న వెరైటీ సంగతి.
సరిగ ప మ ప రి గ ప రి గ ప
the the ప ప ని ద ప మ ప మ. అంటే స్లైడ్ చేశారు, పా నుంచి మా, మళ్ళీ మా నుంచి పా.
రి గ ప ప గ ప గ ప ప ని ద ప మ ప మ ప మ ప మ.
ఓకే, ఆ స్లైడ్ అనమాట. ఇక ఆఖరి భలే తాజాగా, తాజా అంటున్నాను, చాలా తమాషాగా సుజాత గారు వేసిన సంగతి ఎంత బాగుంటుందంటే,
ని స రి గ రి స రి రి స ని స స ని ద ని ప ద ని స ని స.
కొంచెం స్లోగా వాయించిన సూపర్ సూపర్ సంగతి ఇంకది. అయితే ఇక పాట ముగించడం ఎలా ఇచ్చారంటే, సో ఈ సా నుంచి ఆ నీ వరకు ఒక పెద్ద స్లైడ్ నీ టూ ఇచ్చి అక్కడ సా మీద దింపి అక్కడ ఆపేశారు. ఓకేనా? ఓకే, ఒక్కసారి సమ్మరైజ్ చేద్దాం, ఏమైనా మర్చిపోయినామో తెలుస్తుంది. ఈ రెండో భాగంలో guitar మీద కార్డ్స్ ఈ మైనర్ వినిపించింది, అక్కడి నుంచి కొనసాగించాం. రెండో సంగీతంలో strings మీద బిట్, అది ఇంతకుముందు వచ్చిన బిట్టే strings మీద ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ guitar మీద కార్డ్స్, తర్వాత వుడ్ విండ్ మీద ఉన్నటువంటి థీమ్ బిట్ ఈ పాటలో చాలా చక్కటి బిట్ keeravaani మెట్లతో ఇచ్చింది, అది మళ్ళీ వచ్చింది. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాయిస్ ఎఫెక్ట్స్, సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. దాని తర్వాత చరణం మొదలైంది, హరిహరన్ గారు మొదలుపెట్టారు. ఆ లైన్ రిపీట్ చేసినప్పుడు సుజాత గారి సంగతులు, మళ్ళీ హరిహరన్ గారి నెక్స్ట్ లైన్. అక్కడ మర్చిపోయాను, ఇక్కడ చూసారా, అక్కడ పాడినప్పుడు అక్కడ ఇదనమాట జీ మేజర్ కార్డు, తర్వాత ఏ మేజర్ కార్డు, ఈ రెండు వస్తాయి. అయితే ఆ జీ మేజర్ కార్డు ఉన్నప్పుడు ఏం చేశారంటే,
నిస నిదని
ఆ మూడు సార్లు గమపని అన్న మూడు సార్లు కూడా దానికి ఏం చేశారు, రీ కలిపారు.
పార్ట్స్ అనమాట. నిస ని దని అంటే ఇక్కడ రిగ రి సరి, ఇక్కడ కూడా దాటు గమనించాలి. సో ఇది చెప్పడం మర్చిపోయాను. ఆ ఫ్రేజ్లో వెనకాల ఫ్లూట్ మీద పార్ట్స్ వస్తాయి. అది రెండోసారి పాడినప్పుడు కూడా సుజాత గారు సేమ్ పాడారు, సంగతులు ఏం లేవు. లాస్ట్లో చరణ చివరిలో హరిహరన్ గారి హమ్మింగ్, దాని వెనకాల కార్డ్స్ చెప్పాను. E minor, D major, C major, B minor. తర్వాత మధ్య పల్లవిలో సుజాత గారు ఒక చక్కటి సంగతి పాడారు. తర్వాత మూడో సంగీతం మొదలుపెట్టాం, రికార్డర్ మీద నోట్స్ మొదలయ్యాయి. అదంతా అయిపోయిన తర్వాత ఫ్లూట్ వచ్చింది, మూడే మూడు స్వరాలు మూడు సార్లు. తర్వాత డ్రమ్స్ వచ్చే రోల్స్, తర్వాత షౌట్స్, తర్వాత ఫీమేల్ కోరస్ నోట్స్ ఉన్నాయి, రెండు సార్లు వస్తుంది, రెండోసారి చిన్న తేడా. అది అయిపోయిన తర్వాత ఆక్టేవ్ ఫ్లూట్, డబుల్ ఫ్లూట్ మీద అనుపల్లవి నోట్స్ ఇచ్చారు. దాని తర్వాత సంగతి కూడా చెప్పేసాను ఆ ఫ్లూట్ రెండు సార్లు వచ్చినప్పుడు. ఇక రెండో చరణం మొదలుకొని చివరి పల్లవి దాకా అనేకమైన సంగతులు ఏంటంటే 1 2 3 4 5 6 7 8 9. హరిహరన్ గారు ఉన్న తర్వాత సంగతులు లేకుండా పాటే ఉండదు. ఆయన ఎక్కడో చోట ఇంప్రూవైజ్ చేస్తారు, ఆయన స్పెషాలిటీ అది. సుజాత గారు కూడా ఈక్వల్లీ గుడ్, ఎంత గొప్పగా ఇచ్చారో సంగతులన్నీ. ఆఖరి సంగతి ఇంకా హైలైట్, ఆవిడ పాడిందే.
ని స రి గ గ రి స రి రి స ని స స ని ద ని ప ద ని స.
ఓకే, సో ఈ పాట ముగించడం అయిపోయింది ఈ వీడియోతోటి, రెండో సంగీతం రెండో భాగంతోనే. ఇది వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ పాట చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.